దండకారణ్యంలో ఒక సింహం నివసిస్తూ ఉండేది. ఓ రోజు దానికి చెరువుగట్టున ఓ ముసలి తాబేలు కనిపించింది. దాన్ని చూడగానే బండరాయి లాంటి ఈ పిరికి ప్రాణికి నూరేళ్లు ఆయుషిచ్చిన ఆ బ్రహ్మదేవుడు ధైర్యసాహసాలకు మారుపేరైన నాకెందుకు ఇవ్వలేదో అనుకుంది. మరుసటి రోజు తపస్సు ప్రారంభించింది. కొన్ని రోజులకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై ఏం కావాలో కోరుకో అన్నాడు. వెంటనే సింహం నాకు స్వామి, నాకు వందేళ్లు జీవించేలా వరమివ్వు. నా బలాక్రమాలకు దీర్ఘాయుష్షు తోడైతే ఇంకా రాజసంగా ఉంటుంది అని చెప్పింది. బ్రహ్మదేవుడు నవ్వుతూ అలాగే, కానీ నువ్వు జీవహింస మాని శాకాహారంతో కడుపు నింపుకోగలిగితేనే నేను నీకు ఆ వరం ప్రసాదించగలను అన్నాడు. స్వామి, వేటాడడం మా జాతి లక్షణం. అది కాక మాంసాహారం మానేసి ఆకులు అలములు తినటం మొదలు పెడితే అడవిలో ఉండే చిన్న చితక జంతువులు కూడా నన్ను లెక్క చేయవు. పెద్ద పులి నా మీద దండయాత్ర చేసి అది అడవికి రాజవుతుంది అని వాపోయింది. విధాత నవ్వుతూ ఒకటి కావాలంటే మరొకటి వదులుకోక తప్పదు. బతికినంతకాలం దర్జాగా ఈ అడవిని పాలి పాలిస్తావో లేక పులికో చిరుతకో భయపడుతూ బిక్కు బిక్కుమంటూ నూరేళ్లు బతుకుతావో నీ ఇష్టం అన్నాడు. అల్పకాలమైనా ఈ అడవికి ఎదురులేని రాజుగా బతకడమే నాకిష్టం అని అంది. బ్రహ్మదేవుడు దానికేసి జాలిగా చూస్తూ బాధపడకు మృగరాజా, ఈ ప్రకృతి ప్రాణులన్నిటికీ పర్యావరణ సమతుల్యతకు అవసరమైనంత ఆయుష్ని మాత్రమే ప్రసాదిస్తుంది. మీబోటి వన్యమృగాల పుట్టుక జీవుల నియంత్రణ కోసం జరుగుతుంది. మీరు దీర్ఘకాలం జీవిస్తే అల్పప్రాణులన్నీ మీకు ఆహారమై సమూలంగా అంతరించిపోతాయి అని చెప్పి అంతర్ధానమయ్యాడు. కళ్ళు నులుముకుని చూస్తే చుట్టూ ఎవ్వరూ లేరు. తాను కలగన్నానని సింహానికి అప్పుడు అర్థమైంది. ప్రతి మనిషికి ఒక ఆశ ఉన్నట్టుగానే జంతువులకి కూడా ఆశలు ఉంటాయి అని మనకి ఈ కథ ద్వారా అర్థమైంది. అయితే భగవంతుడు పుట్టించిన మనుషులకే ఇన్ని తెలివితేటలుంటే మనుషులకి అలాగనే జంతువులకి ఉంటే మనుషుల్ని పుట్టించిన భగవంతుడికి ఇంకెన్ని తెలివితేటలు ఉండాలో చెప్పండి. అన్నిటికీ అత్యాశ పడకూడదు, అలాగే ప్రతిదానికి నిరాశ పడకూడదు. భగవంతుడు మనకి ఏది ప్రసాదించాడో దానితోటి తృప్తిగా జీవించగలిగితే దాంట్లో ఉన్న ఆనందం మరి దేంట్లోనూ ఉండదు. అవునంటారా, కాదంటారా?